హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఈరోజు మీ అందరికీ, అంటే మీలో చాలామందికి ఉపయోగపడే టాపిక్తో వీడియో చేస్తాను అని చెప్పేసి నిన్నటి వీడియోలో చెప్పాను కదా. ఆ వీడియోతోనే ఇప్పుడు మీ ముందుకు వచ్చానండి. అదేమిటి అంటే, కొంతమంది నన్ను అడిగున్నారండి ఇంతకుముందు, అమ్మ మాకు కూడా యూట్యూబ్ అంటే ఇంట్రెస్ట్ ఉంది, మేము కూడా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాము, ఎలా చేయాలి ఏంటి అనేది మాకు తెలియడం లేదు, మీరు చెప్తారా అని అడిగారు. అలాంటి వాళ్ళ కోసం ఇప్పుడు ఒక 4 మాటలు చెప్దాం అనుకుంటున్నానండి. అయితే యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేయాలి అని అనుకున్నప్పుడు ముందుగా మనం చేయాల్సిన పని ఏంటంటే, యూట్యూబ్లో సెర్చ్లోకి వెళ్ళి how to create YouTube channel అని చెప్పేసి అడగండి, మీకు టెక్ ఛానల్స్ వస్తాయి. ఒకవేళ ఇంగ్లీష్ రాదనుకోండి, నా ఒకళ్ళు ఎవరైనా ఉంటారు కదా, అలాంటప్పుడు ఏం చేయాలంటే తెలుగులో అడగండి. యూట్యూబ్ ఛానల్ని ఎలా స్టార్ట్ చేసుకోవాలి అని అడిగితే టెక్ ఛానల్స్ అన్నీ వస్తాయి. ఆ tech channels step by step మనకి యూట్యూబ్ ఛానల్ని ఎలా క్రియేట్ చేసుకోవాలో చెప్తాయి అన్నమాట. అంటే ఒకే ఒక టెక్ ఛానల్ కాకుండా ఒక 4 ఛానల్స్ చూడండి, అప్పుడు మీకు ఒక ఐడియా వస్తుంది యూట్యూబ్ ఛానల్ ఎలా స్టార్ట్ చేయాలి అనేది, థంబ్నెయిల్స్ ఎలా పెట్టుకోవాలి, టైటిల్స్ ఎలా ఇచ్చుకోవాలి ఏంటి, ఈ వివరాలన్నీ పూర్తి వివరాలు టెక్ ఛానల్స్ వాళ్ళు చెప్తారు. ఒక్కసారి సెర్చ్లోకి వెళ్ళి చూడండి, మీకు అర్థమవుతుంది. అయితే కొంతమంది ఏంటంటే <coughs> సారీ, కొంతమంది ఏంటంటే అమ్మ మేమేం చేయాలి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి అంటారు. ఏం చేయాలి అనేది మీ ఆప్షన్ అండి. అంటే ఒక్కొక్కళ్ళలో ఒక్కో టాలెంట్ ఉంటుంది. కొంతమంది వంటలు బాగా చేయగలుగుతారు, రకరకాల వంటలు, అలాంటి వాళ్ళు కుకింగ్ ఛానల్ స్టార్ట్ చేసుకోవచ్చు. అలాగే కొంతమంది కుట్లు అల్లికలు బాగా వచ్చు వాళ్ళకి, చక్కగా రకరకాల కుట్లు ఊలుతో కావచ్చు, అట్లా రకరకాలుగా. అలాంటప్పుడు కుట్లు అల్లికల ఛానల్ స్టార్ట్ చేసుకోవచ్చు. అట్లాగే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టాలెంట్, ఎవరిలో ఏ టాలెంట్ ఉందో వాళ్ళకే అర్థమవుతుంది. ఇప్పుడు నేనేం చేయగలను అనేది నాకు తెలుసు కదా, అలాగా మనం ఏం చేయగలమో చూసుకుని దానికి సంబంధించిన పేరుతోటి మనం ఒక ఛానల్ స్టార్ట్ చేసుకోవాలి. ఏందమ్మా
Happy birthday Nani.
ఏందమ్మా ఇప్పుడు?
ఇంకేది
ఇప్పుడేంటి మీరు హ్యాపీ బర్త్డే అని వచ్చారు?
Happy birthday.
అబ్బో
పక్కన పెట్టు, తర్వాత పెట్టనిస్తారు తల్లి
బంగారు తల్లి. నేను ఇది వీడియో చేసుకుంటుంటే మధ్యలో వచ్చేయండి మా మీరు.
పక్కన పెట్టు.
ఇవాళ నీ బర్త్డే కదా, నీ బర్త్డే.
అందుకని వీడియో చేసాం నీకోసం.
అవునా? ఓకే ఓకే తల్లి, మరి వీడియో చేసుకోనా? సరే పదండి, వస్తానా?
ఇంకా ఉంది.
ఏముంది?
ఉంది అని.
ఏంటి మా మీరు ఏదో చేస్తున్నారు? అయ్యయ్యో,
One time close your eyes.
పిల్లలు ఏదో ప్లాన్ చేశారండోయ్.
ఆగు నువ్వు ఫస్ట్. మేమేం చేయట్లేదు.
అట్లా పెట్టి తీస్తే ఫస్ట్
నేను అసలు పెద్దగా పట్టించుకోను కదమ్మా, మీరేం ప్లాన్ చేశారు? నా కళ్ళు మూసేసింది చెల్లి.
ఏం చేయలేదు. ఆగు, నువ్వు కళ్ళు కనిపిస్తుంది.
లేదమ్మా, నాకు అసలు కనిపించడం లేదు.
ఆగు నాని.
ఆగానమ్మా.
అంతే ఉంది. సరే.
తీసుకో.
అక్క తొందరగా రా.
అక్క తొందరగా రా. ఏంటమ్మా
ఆగు నాని.
కళ్ళజోడు గుచ్చుకుంటుంది నాన్న.
ఆగు నాని.
చిన్ని తల్లి అస్సలు కళ్ళు తెరవనిట్లేదు ఏంటమ్మా?
తెరవనీయకు గీతి. నిజం
అమ్మ కళ్ళజోడు గుచ్చుకుంటుందిరా.
కళ్ళే గుచ్చుకొని ఏం కాదు.
అయ్యయ్యో అబ్బా గుచ్చుకుంటుంది.
ఆగు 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 ఆగు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నేను కళ్ళు తెరవనమ్మా.
వెనకాల.
మొత్తానికి వీళ్ళేదో చెప్పకుండా ప్లాన్ చేశారండి.
ఆగు.
ఏం చేశారో నాకు అర్థం కానివ్వడం లేదు. కళ్ళు గట్టిగా మూసేశారు.
అర్థం కానీయకూడదు, అర్థం కానీయకూడదు. అర్థం వచ్చింది అనుకో. పర్లేదు. Open your eyes.
తెరవచ్చా?
Happy birthday Happy birthday.
hi తల్లి, ఎప్పుడు చేశారమ్మా ఈ పని?
ఇందా బయటికి వెళ్ళాం కదా.
అవునా, నాకు చెప్పలేదు.
నేను క్యాండిల్స్ వెలిగించవచ్చా? నేను వెలిగించనా?
వెలిగించిన ఏమైంది? నేను అసలు పట్టించుకోను కదా, మీరు ఎలా ప్లాన్ చేశారు అసలు? మమ్మీ చెప్పిందా?
నేను చెప్పాను, వద్దమ్మా నాని
అదిగో
Happy birthday to you.
అసలు చేసుకోదు every year Birthday అని.
Happy birthday to you.
లేదు మా నానికి చేయాల్సిందే అని చెప్పి.
ఇందాక శ్రీదేవి ఫోన్ చేస్తే చెప్తుంది మా నాని బర్త్డే ఈరోజు అని.
ఊదని.
అవునా?
ఊదు.
నేను ఊదను.
వద్దులే.
Happy birthday to you.
Okay.
Happy birthday to you. Happy birthday To you. Happy birthday to you. Nani, happy birthday to you, Nani. Happy birthday to you, Nani. Happy birthday to you, Nani.
అసలు కంటే వడ్డీ ముద్దు కాబట్టి first మీ ఇద్దరికి, ఆహా కాదు,
First మమ్మీకి,
మీకే మీకే.
ఫస్ట్ మీ ఇద్దరికి,
పెద్ద వాళ్ళకి ఫస్ట్.
మీరేగా తెచ్చారు నాని అని.
తర్వాత మమ్మీకి కొంచెం. ఓకే
ఇప్పుడు మమ్మీ.
మమ్మీకి.
మేము పెట్టారు కదా,
మైకా?
నేను పెట్టాలి.
మేము పెట్టారు మీకు.
సరే,
Happy birthday.
Thank you తల్లి. చెల్లి జ్ఞాపకం ఇవ్వమ్మా.
Happy birthday.
Thank you మా.
యాక్చువల్‌గా అయితే అండి అసలు ఎవ్రీ ఇయర్ చేసుకోరండి బర్త్‌డే. అయితే నిన్న చెప్పాను మా పిల్లలకి, నాని బర్త్‌డే అమ్మ రేపు, కాకపోతే నాని పట్టించుకోదు, అసలు ఎప్పుడు చేసుకోదు, మీరు విషెస్ చెప్పండి చాలు అని చెప్పా. లేదు మమ్మీ మేము చేయాల్సిందే, మేము ఎప్పుడు చేయలేదు కదా నాని బర్త్‌డే, మేము చేస్తాము అని చెప్పేసి వాళ్ళ పాకెట్ మనీతో కొన్నారండి కేక్.
అవునా?
చూడండి నాని అంట. పెద్దమ్మ పేరు రాయిద్దామంటే ఆహా కాదు నాని అని రాయాలి, మేము ఇచ్చాం కేక్ అని చెప్పేసి వాళ్ళు అది రాయించారనమాట. వీడియో అని చెప్పి కూర్చోబెట్టి ప్లాన్ చేసామండి మేము.
నిజంగా చూడండి, అస్సలు నాకు చెప్పకుండా వీళ్ళు ఇలా ప్లాన్ చేశారు.
Nani, నువ్వు చిన్న పిల్లవా ఏడవడానికి?
ఏమనుకోవద్దండి, నేను మా అబ్బాయి కడుపును పడే వరకు కూడాను బర్త్డే చేసుకున్నాను, నిజం చెప్తున్నాను. అయితే అప్పుడు ఈ కేక్ కటింగ్ అవి లేవులేండి. జీవితంలో మొదటిసారి నేను కేక్ కట్ చేయటం. ఇది ఈ ప్లానింగ్ అంతా మా కోడలిదే అని నాకు అర్థమైంది. అయితే ఇదంతా ప్లాన్ చేశారనే విషయం మాత్రం నాకు తెలియదండి.
కాదు, నేనే. నాని,
అయితే జనరల్గా పొద్దుటే లేవగానే అమ్మా
వాళ్ళది ప్లాను.
నేనే.
నువ్వేనా, మా పిల్లలిద్దరు కలిసి ప్లాన్ చేశారట. అయితే మామూలుగా అయితే నాకు చెప్తున్నాను కదా, బర్త్డే మానేశాను, చాలా కాలం అయింది. ఈరోజు వీళ్ళ ముగ్గురు వల్ల బర్త్డే చేసుకుంటున్నాను. ఏముందిలేమ్మా, పెద్దాళ్ళు అయ్యాం కదా అంటాను ప్రతి సంవత్సరం. వీడియో అని చెప్పేసి నన్ను పిలిచి కూర్చోబెట్టి నేను వీడియో అనుకొని ఏదేదో మాట్లాడుతుంటే మీరు ఈ ప్లాన్ చేశారా?
ఓకేమ్మా. మా అబ్బాయి కూడానండి బర్త్డే అవి ఇవి అంటే అసలు పెద్దగా పట్టించుకోడండి. పండగలప్పుడు కూడా అంతేను.
నాని, నీకు ఒక గిఫ్ట్ ఉంది.
అమ్మా గిఫ్టా?
చాక్లెట్.
ఊరే నాన్నలు నాకేనా?
నీకే కాదు, మా మమ్మీకి.
చూడండి, నాకు చాక్లెట్ గిఫ్ట్ ఇచ్చి మళ్ళీ వాళ్ళిద్దరు కూడా వంతుకొస్తున్నారు.
ఇంత పెద్ద ఇంత పెద్ద చాక్లెట్ నువ్వే తింటావా? జలుబు వచ్చింది, జలుబు వచ్చింది, దగ్గు వచ్చింది, ఫీవర్ కూడా వచ్చింది.
వింటున్నారుగా? ఇప్పటి పిల్లలకి మనం అసలు ఏం చెప్పక్కర్లేదండి.
మరెందుకు అంత పెద్దది తెచ్చావు?
అని నేను చిన్న కేక్ తెచ్చాను.
మీకు కూడా, మీకు పెట్టకుండా నేను తిన్ను కదమ్మా. ఓకేనా? అయితేనండి ఒక్క నిమిషం. మామూలుగా అయితే మా అబ్బాయి కూడా అస్సలు పట్టించుకోడండి. పండగ ముందు రోజు బట్టలు కొనుక్కున్నాడు అనుకోండి, అబ్బాయి రేపు పండగ కదా ఆగు అంటే, ఏంటమ్మా పండగ అంటావు ఇంకా చిన్నపిల్లల్లాగా అంటాడు. బర్త్డేలు కూడా అంతే, పెద్దగా పట్టించుకోడు. పొద్దుట మా పిల్లలు డాడీ నాని బర్త్డే కదా ఈరోజు అంటే నెత్తి మీద ఒక్క జలకా ఇచ్చాడండి, నాని హ్యాపీ బర్త్డే అని. అంతే, అట్లా సరదాగా ఉంటాడు తప్పితే ఈరోజు బర్త్డే కదా మా మమ్మీకి బర్త్డే విషెస్ చెప్పాలి ఇలాంటివి ఏం అసలు పట్టించుకోడు. నేను కూడా చెప్పానుగా, మా అబ్బాయి కడుపున పడ్డప్పుడు అంటే 30 ఏళ్ల క్రితం మానేశాను పుట్టినరోజులు చేసుకోవడం. అయినా 60 దగ్గరకు వచ్చాం, ఇంకేం పుట్టినరోజులు లేండి, మనకు అలాగే అనిపిస్తుంది. నాకైతే నాకు అలాగే అనిపిస్తుంది. వీళ్ళే ఇవాళ సెలబ్రేట్ చేశారు. మామూలుగా అయితే ఈ బర్త్డేల మాట వచ్చినప్పుడు పోయినసారి ఎప్పుడో మా కోడలు ఒకసారి అందండి, ఏమన్నదంటే అత్తయ్య ఈసారి సెలబ్రేట్ చేద్దాము మీ బర్త్డే అంది నవ్వుతూ. నేను అది జోక్గానే తీసుకున్నానులేండి. నేను ఏమనుకున్నానంటే 60వ సంవత్సరం వచ్చినప్పుడు ఏదైనా చేయదలుచుకుంటే చేద్దాంలేమ్మా అని అన్నాను. అది మాట వరుసకే అన్నాను, అయితే గట్టిగా నేను మనసులో అనుకోలేదులేండి. మా పిల్లలు మాత్రం ఈలోగా 58 పూర్తయి 59 వచ్చిందండి ఈ రోజుతో. ఈ రోజే సెలబ్రేట్ చేసేసారు. నెక్స్ట్ ఇయర్ బాగా చేసుకుందాం అనుకున్నాను. సరే కానివ్వండి, వాళ్ళ ఇష్టం.
హ్యాపీయా మీరు? మీరు ఇప్పుడు హ్యాపీయా?
హ్యాపీ అమ్మా. అయితే కేక్ కట్ చేయటం ఇదంతా కాదు, జీవితంలో మొదటిసారి కేక్ కట్ చేశాను. ఇవన్నీ పక్కన పెడితే పొద్దున్న నుంచి వీళ్ళు పట్టించుకోనట్టే ఉన్నారండి. మామూలుగానే ఇంట్లో పనులు చేసుకుంటున్నాం, ఏదో మా మనవరాళ్ళు ఇద్దరు విషెస్ చెప్పారు, మా కోడలు ఒకసారి అలా చెప్పేసింది, అయిపోయింది. అంతేలే పెద్దగా పట్టించుకోం కదా మనం అనుకున్నాను. కానీ ఇలా ప్లాన్ చేశారని మాత్రం నాకు అస్సలు తెలియదండి. సడన్గా ఇప్పుడు మీతో పాటు నేను చూశాను. నిజంగా చాలా చాలా సంతోషంగా ఉందండి. మన బర్త్డే మనకంటే ఎక్కువగా మన పిల్లలు మన వాళ్ళు గుర్తు పెట్టుకొని సెలబ్రేట్ చేయడం అనేది ఇంత ఆనందం కలిగిస్తుందని నాకు ఇప్పుడే అర్థమైంది.
సరే అయితే మరి ఈరోజు వీడియో ఎండ్ చేసేయండి, మనం బయటికి వెళ్దాం.
మరి అది చెప్ప వెళదామా?
గుడికి వెళ్దాం, టెంపుల్కి వెళ్దాం ఈరోజు.
సరే, మీ ఇష్టం. ఈరోజు మీరు ఎలా చెప్తే అలా, సరేనా? మరి నేను వీడియో చేసుకోవద్దా?
రేపు చేసుకుందాం.
అవునా?
అది ఊరికే ఫార్మాలిటీ కోసం స్టార్ట్ చేసిన వీడియో.
చూడండి, వీళ్ళు నాకు జలక్ ఇవ్వడానికి వీడియో స్టార్ట్ చేయమని చెప్పి how to create YouTube channel అని చెప్పి ఈరోజు ఆ వీడియో చేయండి అత్తయ్య అని చెప్పింది మా కోడలు. చూడండి ఎంత తెలివిగా నన్ను బురుడి కొట్టించిందో. ఎక్కడైనా కానీ పిల్లలు సెలబ్రేట్ చేస్తారంటారు. నిజంగా అత్తగారి బర్త్డేని కోడలు సెలబ్రేట్ చేయడం ఎక్కడన్నా చూసారా? చూస్తున్నారుగా మా ఇంట్లో. అమ్మా నాప్కిన్ ఎవరా? సరేనండి, నిజంగా ఈరోజు వీడియో ఉందనుకొని స్టార్ట్ చేశాను, ఇదే వీడియో అట. మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా నాకు కావాలి. నాకంటే పెద్దవాళ్ళు అయితే నన్ను ఆశీర్వదించండి, నా తోటి వాళ్ళైతే నన్ను విష్ చేయండి. సరే ఉంటానండి, రేపు మరో వీడియోతో కలుద్దాం. గుడికి వెళ్ళాలి ఈరోజు. అదిగో కోడలు ఇప్పుడే అడిగింది, చెప్పానుగా అన్నీ సర్ప్రైజ్లే. గుడికి వెళ్ళొద్దాం అత్తయ్య అంటే మీరు వెళ్ళండి అమ్మా అంటాను వాస్తవంగా నేను ఎప్పుడు. ఈరోజు మాత్రం నన్ను కూడా రమ్మంటున్నారు, గుడికి వెళ్ళి వస్తాము. మరి రేపు మరో మంచి వీడియోతో కలుద్దామా? ఉంటానండి, బాయ్. ఆగండి ఆగండి, ఒక్క మాట. వీడియో చేసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పడం లేదు కదా నేను. మీతో కబుర్లలో పడి లాస్ట్లో చెప్పాల్సిన ఫార్మల్ అంటే దాన్ని ఏమంటారండి, ఫార్మాలిటీగా చెప్పే డైలాగ్ అది మర్చిపోతున్నాను. అందుకేనేమో చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. తప్పకుండా మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్. ఇంట్లో కేక్ కటింగ్ అది అయిపోయిన తర్వాత సాయంత్రం మా పిల్లలు గుడికి వెళదాం అన్నారండి. అందరం కలిసి గార్డెన్స్లో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చాము. మా పిల్లలు అప్పుడప్పుడు వెళ్తుంటారు కానీ గుడికి నేను చాలా తక్కువగా వస్తానులేండి. ఇంట్లోనే స్వామికి దండం పెట్టుకుంటాను. ఈరోజైతే పుట్టినరోజు కదా నాని, నువ్వు కూడా రావాల్సిందే అన్నారు పిల్లలు. అసలు వాళ్ళు ఈ ప్రోగ్రామ్స్ అన్నీ పెట్టిందే నా కోసంలేండి. నా పుట్టినరోజనే ఇవన్నీ ఏర్పాటు చేశారు.
సరేలేమ్మని చెప్పేసి భగవంతుడి దగ్గరికే కదా చక్కగా వెళ్ళొద్దామని చాలా ఇష్టంగా గుడికి వచ్చాము. గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేసిన తర్వాత గుళ్ళోకి వెళ్ళి స్వామి దర్శనం చేసుకున్నాము. ప్రదక్షిణలోనే అంత ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నానంటే అండి, మామూలుగా కొంతమంది ఒక ప్రదక్షిణ చేసేసి గుళ్ళోకి వెళ్ళిపోతారు. అంటే నేను విన్నదాన్ని బట్టి చెప్తున్నానండి. ఒక్క ప్రదక్షిణ ఎప్పుడు చేయకూడదట, 3 లేదా 5 అలా చేయాలిట. నేనైతే మా పిల్లలతో కలిసి 3 ప్రదక్షిణలు చేశాను. 9 కానీ 11 కానీ అలా. ఎంత ఎక్కువ ప్రదక్షిణలు చేయగలిగితే అంత మంచిదట. అంటే మన ఆరోగ్యానికి కూడా మంచిదన్నమాట. ఈ గుళ్ళో అండి ఎప్పుడూ ఏవో ఒక సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయట. ఈరోజైతే అన్నమయ్య కీర్తనలు ఆలపిస్తున్నారండి. ఎంత చక్కగా పాడుతున్నారంటే కాసేపు అక్కడే కూర్చుందాం అనిపించింది. ఆ కీర్తనలు వింటూ ఉంటే అండి అసలు అక్కడి నుంచి కదలాలనిపించలేదండి. మనసుకి చాలా సంతోషంగా అనిపించింది. వాతావరణం కూడా ఇంటి దగ్గర మనం ఎంత ఆలోచనలతో అలా ఉంటుంటాం కదా, కానీ దేవుడి దగ్గరకు వచ్చేటప్పటికండి ఆయన సన్నిధిలో చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. ఈ ఇంటి దగ్గర మనం ఆలోచించేవన్నీ మర్చిపోతాము, ఎటువంటి సమస్యలు కూడా గుర్తురావు అనుకుంటాను ఆ టైంలో కదా. మనసుకు చాలా ఆహ్లాదంగా ప్రశాంతంగా ఉంటుందండి. గుళ్ళో ప్రసాదాలు కొన్ని అమ్ముతారు, అంటే లడ్డు, వడ అలాంటివి. పులిహోర ప్రసాదం మాత్రం గుడి తరఫునే ఇస్తారు. మేము పులిహోర ప్రసాదం తీసుకున్నాము. పక్కనండి ఏవో ఒక స్టాల్స్ నడుపుతూ ఉంటారట ఎప్పుడూను. అంటే నాకు ఇంతకుముందు ఎప్పుడూ తెలియదు, ఈరోజే మొదటిసారి చూశానన్నమాట. మా కోడలు చెప్తోంది, లేదు అత్తయ్య గారు మీరు రారు గనక మీకు తెలియదు, అప్పుడప్పుడు ఇలాంటి స్టాల్స్ నడుపుతూ ఉంటారు అని చెప్పింది. సరేలేమ్మని చెప్పేసి ఆ స్టాల్స్ చూడటానికి వెళ్ళి నా కిచెన్లో కావాల్సిన ఐటమ్స్ 2 తీసుకున్నానండి. అంటే మనం చూసే కొద్దీ ఏదో ఒకటి అవసరం గుర్తొస్తూనే ఉంటుంది కదా. తర్వాత పాత కంచిపట్టు చీరలు తీసుకుని మనీ ఇస్తామంటున్నారు, అదే డబ్బులు ఇస్తామంటున్నారు. ఎప్పుడో 45 సంవత్సరాల నాటి పట్టు చీరలు, నా పెళ్లి పట్టు చీరలు 2 ఉన్నాయిలేండి. అవి ఇచ్చి డబ్బులు తీసుకుందామని చెప్పేసి నేను లోపలికి వెళ్ళి అడిగాను. అయితే ఈరోజే లాస్ట్ అమ్మా అని చెప్పారు. అయ్యో మాకు తెలియదు కదా మరి, లేకుంటే 2 పట్టు చీరలు ఉన్నాయి తెచ్చేదాన్ని అన్నాను. సరేలేమ్మని చెప్పేసి వాళ్ళు, అమ్మ మేము ఇంటికి కూడా వచ్చి తీసుకుంటాము, మీరు మాకు ఫోన్ చేస్తే చాలు అని చెప్పేసి వాళ్ళ నంబర్ ఉన్న కార్డు ఇచ్చారు, అదేనండి విజిటింగ్ కార్డు. ఆ విజిటింగ్ కార్డు తీసుకుని వచ్చాను. మరి ఆ పట్టు చీరలు ఎప్పుడు అమ్మాలో ఏమో. ఈరోజు మా పిల్లల పుణ్యమా అని చెప్పేసి నా పుట్టినరోజు రోజు భగవంతుడిని దర్శించుకోగలిగానండి. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది.